హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము తయారు చేసుకోబోయే రెసిపీ వెల్లుల్లి కారం బొరుగులు. చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో ఏదైనా కారం కారంగా తినాలనిపిస్తే ఇలా ఒకసారి వెల్లుల్లి కారం బొరుగులు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలానే ఈ కారం బొరుగులు మనము చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఇలా పది నుంచి పన్నెండు దాకా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఇలా ఒక రోల్లోకి వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా కారం వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మెత్తగా దంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా దంచుకుంటే సరిపోతుంది. ఇలా అంతా దంచుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా వేరుశనగ గింజలు వేసుకోవాలి. ఇలా ఈ వేరుశనగ గింజలు మనకు కాస్త కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా వచ్చేంత వరకు ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేరుశనగ గింజలు మనము వేయించుకునేటప్పుడు మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, వేరుశనగ గింజలు అంతా ఇలా మనకు బాగా క్రిస్పీగా ఫ్రై అయినాయి కదా. వీటిని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా ఈ పెనంలో ఉండే ఆయిల్ మనకు సరిపోతుంది. సరిపోకపోతే వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి అలానే కరివేపాకు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కరివేపాకు అలానే ఎండుమిర్చి అంతా ఇలా మనకు కాస్త ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కారం బొరుగులు మనము తయారు చేసుకునేటప్పుడు మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇవన్నీ వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బొరుగుల్లో మనకు సాల్ట్ ఉంటే కాస్త తక్కువగా వేసుకోవాలి, సాల్ట్ లేకపోతే కాస్త చూసుకొని వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా అంతా మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా బొరుగులు వేసుకొని ఈ మసాలాలంతా బొరుగులకి బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి వేరుశనగ గింజలు కూడా ఇందులోకి వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ కారం అంతా బొరుగులకంతా బాగా పట్టేలాగా ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కారం బొరుగులు తయారైపోయినాయి. చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో ఏదైనా కారం కారంగా తినాలనిపిస్తే ఇలా ఒకసారి వెల్లుల్లి కారం బొరుగులు ట్రై చేయండి. ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.